అందరికీ నమస్కారం. ఇలా తులసి కోట దగ్గర మనం ఉదయాన్నే 365 వత్తులను వెలిగిస్తే ఆ రోజు కలిగిన సంతోషం చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. అందులో మన చేత్తో మనం తయారు చేసినటువంటి వత్తులు వెలిగిస్తే ఆహా, ఆ ఆనందం ఇంకెక్కువ రెట్టింపు అవుతుంది కదా. అందుకే నేనే ఈజీగా ఇంట్లోనే వత్తులను ప్రిపేర్ చేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వత్తులను ఎలా ప్రిపేర్ చేయాలో మీరే చూడండి. కార్తీక మాసంలో 365 రోజులకైతే ప్రత్యేకమైన స్థానం ఉంది కదా. ఈ వత్తులను కొన్ని విశేషమైన రోజులలో అంటే కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పోలిపాడ్యమి, పౌర్ణమి రోజుల్లో తప్పకుండా వెలిగిస్తూ ఉంటాం. మరి మన చేతులతో మనమే తయారు చేసి వెలిగిస్తే ఆ ఆనందమే వేరు కదా. ఈ వత్తులను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా పత్తిలో ఉన్న గింజలన్నీ తీసేసి పత్తినంతా ఇలా సాఫ్ట్గా చేసి పెట్టుకోవాలన్నమాట. అందులో నుంచి కొద్దిగా పత్తిని తీసుకొని ఆవు పాలతో కానీ లేదంటే విభూతితో కానీ ఇలా మనము దూదిలో నుంచి సన్నగా పోగును విభూతి సహాయంతో లాగుతూ పోయినట్లయితే చక్కగా మనకు దారము పోగులాగా దూది అనేది వస్తుంది. చూసారు కదా, ఇది చాలా గట్టిగా ఉంటుందండి. చేతితో విభూతి లేదా ఆవు పాల సహాయంతో పేనుకోవచ్చు అన్నమాట. సో ఇలా అంత దారము పేనిన తర్వాత చేతి వేళ్లను ఈ విధంగా పెట్టేసి నేను వీడియోలో ఏ విధంగా వేళ్లకు ఆ దూది పోగును చుడుతున్నానో గమనించారు కదా. ఇలా 10 వరుసలు చుట్టుకొని మనం సీజర్స్తో కింద పైన కట్ చేస్తే మనకు 10 10 ఇలా వత్తులు వస్తాయన్నమాట. ఈ విధంగా మనం 5 సార్లు చేసుకున్నట్లయితే మనకు 100 వత్తులు అనేవి ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. చూసారు కదా ఎంత ఈజీగా మనము 100 వత్తులు ప్రిపేర్ చేసాము. ఇదే పద్ధతిలో మిగతా 265 వత్తులను కూడా మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని ప్రిపేర్ అయినటువంటి వత్తులను ఒకే చోట దగ్గరగా పెట్టేసి 164 వత్తులను ఇలా దగ్గర పెట్టేసి ఇంకొక వత్తిని తీసుకొని ఈ విధంగా మనము చుట్టేసుకున్నట్లయితే 165 వత్తులు అయితే రెడీ అయిపోయాయి. వత్తి మధ్యలో నుంచి మనం ఒక పోగును మెల్లగా పైకి లాగినట్లయితే మనకు వత్తి వెలిగించుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. వత్తులు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇంట్లో ఎంతమంది సభ్యులం ఉన్నామో అంతమందితో ఇలా ఈజీగా వత్తులను ప్రిపేర్ చేసి కార్తీక పౌర్ణమి రోజు లేదంటే పోలీ పాడ్యమి రోజైనా చక్కగా వత్తులను వెలిగించుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీ ఎవరైనా సరే ఇలా వత్తులను ప్రిపేర్ చేసుకుంటే క్షణాల్లో ఎన్ని వత్తులైనా రెడీ అయిపోతాయి. సో ఈ ఐడియా మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మరి మీకు నచ్చితే ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇలా ప్రిపేర్ చేసిన వత్తులను ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టుకున్నట్లయితే గనక వత్తులు అనేవి చక్కగా వెలుగుతాయి. అలాగే ఈ వత్తులు వెలిగించేటప్పుడు కొద్దిగా కర్పూరం వేసేసి అగరబత్తితో మనం వెలిగించినట్లయితే ఈ 365 వత్తులు అనేవి చక్కగా వెలుగుతాయండి. నేను వచ్చేసి మొదటి కార్తీక సోమవారం రోజు 365 వత్తులను తులసి అమ్మ దగ్గర వెలిగించుకున్నాను అనమాట.
సో ఇలా కార్తీక సోమవారాలు వెలిగించుకోవచ్చు. పోలీపాడ్యమి, కార్తీక పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, ఇలా ఏ రోజైనా కార్తీక మాసంలో శివాలయంలో లేదంటే ఉసిరి చెట్టు కింద లేదంటే తులసమ్మ దగ్గర ఎక్కడైనా వెలిగించుకున్న మనందరికీ మంచి ఫలితాలు అయితే చేకూరుతాయి. మరి తప్పకుండా మీరు 365 వత్తులను ఇలా ప్రిపేర్ చేసి ఈ కార్తీక మాసంలో వెలిగించుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.